వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం అమ్మపల్లి గ్రామ బండికాడి తండాలో విషాదం నెలకొంది. కన్నతల్లి వత్తేవత్ చిన్నమ్మను తన కుమారుడే వత్తేవత్ రాజును నాయక్ గొంతుకోసి చంపిన సంఘటన చోటు చేసుకుంది. గత పది రోజుల నుండి మతిస్థిమితం కోల్పోయిన కుమారుడే ఘటనకు పూనుకున్నట్లు స్థానికులు తెలిపారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు సీఐ రత్నం తెలిపారు. అనంతరం చిన్నమ్మ మృతదేహాన్ని పోస్ట్ పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించినట్లు ఆయన తెలిపారు.
ते विजय थांब रे, व्हिडिओ कॉल.
ఉదయము ఎనిమిదిన్నర గంటల సమయంలో ఎస్ఐ గారికి ఓ సమాచారం రాగా ఈ బండమీది తాండా విలేజ్లో ఆ, తల్లి ఆ, చిన్నమ్మ అనే స్త్రీని ఆమె కొడుకు రాజు ఆ, ఈలపీటతో గొంతు కోసినాడని చెప్పేసి తెలవడంతో వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఆ స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఆ, మరణ కారణ మరణానికి గల కారణాలు ఇంత ఇంకా తెలియలేదు. కేసు దర్యా ఆ, రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. తర్వాత విషయాలు ఏమైనా ఉంటే మీకు తెలియజేయడం జరుగుతుంది.
మాకన్నా ముందే ఆమె వచ్చేసింది. వచ్చి ఆడ దర్వాజా ముందర వచ్చి తాళం తీ అమ్మ తాళం తీ అని మూడు సార్లు అన్నాడు. తీసింది పోయి తీసే వరకు ఆమె గడ వేసుకున్నది. గడ వేసుకొని ఆయన తాళం ఇరగొట్టి పోయి లోపల చంపిండు. మాకు తెలియదు. అరిసినప్పుడు కొడుతున్నాడు అనుకున్నాము. తర్వాత చూస్తే ఆమె బయట ఆయన ఒకటి దెంకపోయిండు, ఆమె లోపల నుంచి బయటకు వచ్చేసింది. ఆయన గొంతు పోయింది. గొంతులో వెళ్ళి రక్తం వస్తే అప్పుడు ఆడ వచ్చి పడుకున్నాడు. ఆడ కూర్చుని పెట్టినాం, ఆడనే వండుకున్నది, ఆడనే పని పోయింది ఆమెది.
చనిపోయిన ఆమె పేరు?
చీనమ్మ.